క్రీస్తునామమున అందరికీ శుభాభివందనాలు. మొదటిగా ఈ దినం మనల్ని ఇంకా సజీవంగా ఉంచిన దేవునికి అందరూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఎందుకనగా ఈ దినాన్ని చూడలేక ఎంతోమంది మన కళ్ళ ఎదుటే మరణిస్తున్న సందర్భాలను మనం రోజు చూస్తున్నాం. దానిలో ఒకటి రీసెంట్గా జరిగిన కర్నూలు బస్సు యాక్సిడెంట్. ఈ సంఘటన యొక్క పూర్తి వివరాలు మనం తెలుసుకుంటే, కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నటేకూరు వద్ద శివశంకర్ అనే యువకుడి బైక్ను వేమూరి కావేరీ ట్రావెల్స్ అనే బస్సు ఢీకొట్టింది. ఆ బైక్ పై నుంచి బస్సు వెళ్లడంతో పెట్రోల్ లీక్ అవ్వడం వలన మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో 43 మంది ఆ బస్సులో ఉండగా 23 మంది గాయాలతో సురక్షితంగా బయటపడినట్లు తెలుస్తుంది. కానీ మిగిలిన 20 మంది ఆ మంటల్లో చిక్కుకుని మరణించారు. అలానే శివశంకర్ అనే యువకుడు కూడా మరణించాడు. ఈ ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మరణించారు. అలానే దీపావళి సందర్భంగా సొంతూరుకి వచ్చి మరలా బెంగళూరుకు తిరిగి వెళ్తున్న సాఫ్ట్వేర్, అలానే దీపావళి వేడుక తర్వాత హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న తల్లి కూతుర్లు, మరొక సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఇలా 20 మంది ఆ మంటలో దహనమయ్యారు. మరి బస్సు కాలిపోతున్న సమయంలో ప్రాణాలతో బయటపడిన వారు హైవే పైన కూర్చొని తమ ఇళ్లకు ఫోన్లు చేస్తూ గుండెలు పగిలేలా విలపించారు. ముఖ్యంగా ఈ ప్రమాదంలో తన కూతుర్ని కాపాడాలనే ఉద్దేశంతో అనుష అనే తల్లి కూతుర్ని గట్టిగా పట్టుకొని తప్పించుకోవాలని ప్రయత్నించినప్పటికీ కూడా ఆ మంటల నుంచి తప్పించుకోలేక అలానే హత్తుకొని అగ్నికి ఆహుతైన దృశ్యం అందరినీ కలిచివేసింది. ఈ ప్రమాదంలో కాలిపోయిన మాంసపు ముద్దలు, అస్థిపంజరాలను సీట్లలో చూసి తట్టుకోలేకపోయాను అని ప్రత్యక్ష సాక్షి అయిన హైమారెడ్డి తెలిపారు. మంటలు మొదట లగేజ్ క్యాబిన్కు అంటుకున్నాయని, అందులో ఉన్న 400కు పైగా మొబైల్ ఫోన్స్ యొక్క బ్యాటరీలు ఒక్కసారే పేలడంతో మంటలు ఇంకా వేగంగా వ్యాపించాయని అధికారులు భావిస్తున్నారు. మరి మరణించిన వారి మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా ఉండడంతో ఫారెన్సిక్ ఆధ్వర్యంలో పోస్టుమార్టం నిర్వహించి మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించారు. నిద్రలో ఉన్నవారు ఏమవుతుందో అని లెగిసి గ్రహించేలోపే జరగవలసిన ఘోరం జరిగిపోయింది. చాలామంది మంటల్లో చిక్కుకొని మరణించారు. ప్రమాదానికి గురైన కావేరీ ట్రావెల్స్ బస్సు పైన తెలంగాణలో 16 చలానాలు అలానే ఫైన్లు పెండింగ్లో ఉన్నాయి. అలానే ఈ బస్ ఒక సంవత్సరంలో 16 సార్లు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించినట్లు అధికారులు గుర్తించారు. అలానే దీనికి హై స్పీడ్, డేంజరస్ డ్రైవింగ్ విభాగంలో కూడా ఫైన్లు ఉన్నాయి. ఈ బస్కి పొల్యూషన్ వ్యాలిడిటీ, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ, అలానే ఈ సంవత్సరంలో ఫిట్నెస్ వ్యాలిడిటీ కూడా ముగిసింది. మరి ఇలాంటి ఘోరమైన ప్రమాదం నుంచి దేవుడు మనల్ని కాపాడాడంటే మనం చేయవలసిన దేవుని పని ఏదో ఉందని అర్థం. కరోనా లాంటి మహమ్మారి నుండి ఇప్పటి వరకు జరుగుతున్న ఎన్నో ఘోరమైన ప్రమాదాల నుండి దేవుడు మనల్ని కాపాడుతూనే ఉన్నాడు. రక్షిస్తున్న దేవుడే ఒక్కసారిగా చెయ్యి విడిచిపెడితే ఎలా ఉంటుందో రోజు మనం కళ్ళెదుట చూస్తూనే ఉన్నాం. క్రైస్తవులం అని నామమాత్రానికి కాకుండా నిజముగా క్రీస్తుని ధరించుకొని దేవునికి ఇష్టలుగా ఉంటే దేవుడు మనం ఎలాంటి పెను ప్రమాదంలో ఉన్నా మనల్ని రక్షించడానికి సిద్ధంగా ఉంటాడు. ఈ భూమి మీద ఉన్న వాళ్ళంతా దేవుని పిల్లలే. ప్రతి ఒక్కరూ మారాలని దేవుడు దీర్ఘశాంతంతో ఎదురుచూస్తున్నాడు. ఆనాడు నోవాహు కొరకు తన కుటుంబం మొత్తాన్ని జలప్రలయం నుంచి ఎలా అయితే రక్షించాడో, అలానే పౌలు కొరకు ఓడలో ఉన్నవారిని అందరినీ ఎలా అయితే తుఫాను నుంచి విడిపించాడో, ఈ అంత్యకాలంలో కూడా దేవుడు మన బట్టి చాలామందిని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు.
మరణం అనేది అందరికీ సహజం. ఒకవేళ ఈ లోకంలో మరణించినా సరే దేవుని కొరకు ఎవరైతే నిజముగా నిజాయితీగా బ్రతుకుతారో వాళ్ళని దేవుడు నిత్య నరకాగ్నికి పోకుండా వారి ఆత్మను రక్షిస్తాడు. మరి మనం నడిపే వాహనాలే తప్పు త్రోవలో వెళ్తే ఫైన్స్ పడినప్పుడు, మన శరీరం అనే వాహనాన్ని నడిపిస్తున్న ఆత్మ పాపాలు చేస్తున్నప్పుడు దేవుడు ఫైన్స్ వేయడంటారా? ఖచ్చితంగా వేస్తాడు. ఈ లోకంలో పడుతున్న ఫైన్స్కి డబ్బులు చెల్లించి ఎలాగైతే క్లియర్ చేసుకుంటామో అలానే మన పాపాలు యేసుక్రీస్తు రక్తంతో శుద్ధి కావాలి అంటే ఖచ్చితంగా మనం మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకొని దేవునిలో పాపాలు చేయకుండా జీవించాలి. మరి దేవుడు కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 11 నుంచి 14 వచనాలలో మనం చూసుకున్నట్లయితే, తనను ప్రేమించే వారిని ప్రతి ఆపద నుండి తప్పిస్తానని, అలానే తన దూతలకు ఆజ్ఞాపించి రాయి కూడా తగులకుండా వారిని రక్షిస్తానని, వారికి అపాయమేమీ రాదని సెలవిస్తున్నాడు. మరి దేవుడు మనల్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మనం నీతి కార్యాలు చేసి రక్షింపబడడానికి సిద్ధంగా ఉన్నామా అని ఒకసారి ఆలోచిద్దాం. మరణించిన వారి కుటుంబ ఆదరణ కొరకు అందరూ మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.